Hi friends, narrasathish Yadav oggu kathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
గ్రామము పులిమామిడి, మండలం కందుకూరు, జిల్లా రంగారెడ్డి. కీర్తిశేషులైన భానూరి జనార్దన్ రెడ్డి గారి పేరు మీద ఒక పాట పాడమని కోరడం జరిగింది. మరి తల్లిగల్ల రాములమ్మ, తండ్రి రామురెడ్డి, భార్యగల్ల నిర్మల, కొడుకు చరణ్ రెడ్డి. మన తన మరణమైన 12/4వ నెల 2016 మంగళవారం రోజు సాయంత్రం 9:20 నిమిషాలకు భార్య ఒడి లోపల కన్ను మూసిండు. మరి ఆయన భర్త పేరు మీద ఎక్కడెళ్ళిపోతేవయ్యా నాదా జనార్దన్ రెడ్డి, నువ్వు ఏతో నస్తావని ఆ భర్త జ్ఞాపకాలతో ఒక పాట. నువ్వు ఎక్కడెళ్ళిపోతివే నాదా, నీ ప్రాణం పోంగా ఎవరికేమో చెప్పిపోతివో. ఓ నాద జనార్దన్ రెడ్డి, అందుకే అంటారు నాదా, గా గుడిలోన దేవుడుంటేనే గుడి శృంగారం ఉంటది, బడిలోన పిల్లలుంటేనే బడి శృంగారం ఉంటది, ఇంట్లో ఇతరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారం ఉంటది. భర్తతోని భార్యకు సుఖము, భార్యతోని భర్తకు సుఖము. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ, భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువ అన్నరే అయ్యా. నీ భార్య నిర్మలను నీ పేరు తీస్తన్నా, నిన్నది ఎత్తన్నా, నీ ప్రాణం పోంగా మన కొడుకు చరణ్ రెడ్డికి నువ్వేమో చెప్పిపోతివో. ఓ నాదా, నాదా, మనకు ఒక్కనాడు లొల్లి తెలవది, ఒక్కనాడు చౌరము తెలవది. నొచ్చి నోట మాట నేను నిన్నన పోతినాదో, శటాన చెంప దెబ్బ నువ్వు నన్ను కొట్టకపోతివే అయ్యా. నాదా, గొడవకున్న నీ ఫోటో చూసి మమ్మల బాధపడవన్నవా నాద జనార్దన్ రెడ్డి. వెళ్ళి పోయావా ఓ నాదా, మళ్ళీ వస్తావా ఓ
వెళ్ళిపోయావా ఓ నాదా, మళ్ళీ వస్తావా ఓ నాదా.
వెళ్ళిపోయావా ఓ నాదా, మళ్ళీ వస్తావా జనార్దను.
వెళ్ళిపోయావా ఓ నాదా, మళ్ళీ వస్తావా జనార్దన్.
ఏ తోవ నస్తవయ్యో ఓ నాదా, ఏ దారి నస్తవయ్యా ఓ నాదా.
ఏ తోవ నస్తవయ్యో ఓ నాదా, ఏ దారి నస్తవయ్యా ఓ నాదా.
నీ ప్రాణం పోవంగానే ఓ నాదా, ఎవరికేమో చెప్పినవు జనార్దను.
నీ ప్రాణం పోవంగానే ఓ నాదా, ఎవరికేమో చెప్పినవు ఓ నాదా.
నా భార్య నిర్మల ఓ బామా, నేనెళ్ళిపోతున్ననే నిర్మల.
నా భార్య నిర్మల ఓ బామా, నేనెళ్ళిపోతున్ననే ఓ బామా.
పోతున్న పోతున్ననే ఓ బామా, నాతో చూడబోకు నిర్మల.
పోతున్న పోతున్ననే ఓ బామా, నా తవ్వ చూడబోకు నిర్మల.
రానంటే దేవుడేమో నా భార్య రమ్మని పిలిచిండు ఓ బామా.
రానంటే దేవుడేమో నా భార్య రమ్మని పిలిచిందే నిర్మల.
నా భార్య నిర్మల, మనకొక్క కొడుకాని సంబరపడ్డము, మనం సంతోషపడ్డమే బామా. నేను వెళ్ళిపోతన్నా, నా బాకి తీరింది, మనది తలంత బలగములా నా పేరు మాసింది, నా పండు కొడిసిందే బామా.
ఆ
నేను మంచాల పడుకొని ఉంటే పసిపిల్లగాని లెక్క నా సేవలు చేసినవు, నా తలాపున కూర్చొని నాదా అయ్యా నువ్వు అన్నము తిన్నావా అని అంటే, తింటావా అని అంటే, తిన్నా తినకున్నా గాని నాకు తిన్నంత విధమైందే బామా.
ఆ
పోతున్న పోతున్ననే ఓ బామా, నేను వెళ్ళిపోతున్నాను నిర్మల.
పోతున్న పోతున్ననే ఓ బామా, నేనెళ్ళిపోతున్ననే నిర్మల.
నాదా జనార్దన్ రెడ్డి, నీకు అన్నం పెట్టినప్పుడు తల్లోల చూసుకున్నావు, నీ బట్టలు విండినప్పుడు తోడబుట్టిన చెల్లోల చూసుకున్నావు, పాపాన కడిసేపు నన్ను భార్య లెక్క చూసుకున్నవే అయ్యా.
ఆ
పోతున్న పోతున్న కొడకా ఓ చేరాను
పోతున్న పోతున్న కొడక ఓ చేరాను,
కొడకా, నేనెళ్ళిపోతున్న కొడకా ఓ కొడకా.
నేనెళ్ళిపోతున్న కొడక ఓ కొడక.
ఇక నేనున్న నాటోల కొడకా ఓ చేరాను,
అయ్యో నేనున్న నాటోల కొడక ఓ చేరాను.
నీ తల్లి బైలము కొడకా ఓ కొడకా.
అయ్యో నీ తల్లి పైలముర కొడక ఓ కొడక.
నన్ను చూసుకున్నట్టు కొడకా ఓ కొడకా.
నన్ను చూసుకున్నట్టు కొడక ఓ కొడకా.
అమ్మాను చూసుకో కొడకా ఓ చేరాను.
నీ అమ్మాను చూసుకో కొడకా ఓ చేరాను.
కొడకా చరణ్ రెడ్డి, నువ్వు ఆడేటి ఆటలు చూడరాను కొడకా, నువ్వు పాడేటి పాటలు నేను చూడరాను కొడక చరణు. అయ్యో నీ పెళ్లి నాడు కొడకా ఓ కొడకా,
ఇక నీ పెళ్లి నాడు కొడకా ఓ కొడకా.
నా కొడకా చరణ్ రెడ్డి, నీ పెళ్లి నాడు పిరికడు అక్షంతలేసే బాకి నాకు లేదు కొడుకో. నీ పెళ్లి జరగంగా అయ్యల్ల మా నాన్న జనార్దన్ రెడ్డి ఉంటే మాకెంత బలం ఉండునాని కొడకా, నువ్వు నాతో చూస్తావా కొడకా ఓ కొడకా,
అయ్యో నా తవ్వ చూస్తావా కొడకా ఓ కొడకా.
నువ్వు నా దారి చూస్తావా కొడకా ఓ చేరాను.
ఇక నా దారి చూస్తావా కొడకా ఓ చేరాను.
పండగంట నేను రాను ఓ కొడకా,
అయ్యో పండుగంట నేను రాను ఓ కొడకా.
ఇక పబ్బాన నేను రాను ఓ చేరాను.
ఇక పబ్బాని నేను రాను ఓ కొడకా.
పోతున్న పోతున్న బామా ఓ నిర్మల,
ఇక పోతున్న పోతున్న బామా ఓ నిరుమాల.
ఇక నేనెళ్ళిపోతున్న బామా ఓ నిర్మల,
అయ్యో నేనెళ్ళిపోతున్న బామా ఓ నిరుమాల.
నిన్ను తిట్టటోళ్ళ చూడరాను ఓ బామా,
ఇల్లు తిట్టటోళ్ళ చూడరాను ఓ బామా.
ఇక నేనున్న నాటోల బామా ఓ నిర్మల,
అయ్యో నేనున్న నాటోల బామా ఓ నిరుమాల.
మన కొడుకు బయలవే బామా ఓ నిర్మల.
ఇక మన కొడుకు బయలమే బామా ఓ నిరుమాల.
నా భార్య నిర్మల, నా కొడుకు చరణ్ రెడ్డి, నా తల్లి రాములమ్మ ఓ నా ఇన్న రామురెడ్డి, ఇవల్ల ఈరోజు నా పేరు తీస్తాన్రా, నన్ను అది ఎత్తాన్రా మీరు. మరి చనిపోయినటువంటి ఆ జనార్దన్ రెడ్డికి సర్గలోకం లోపల సక్కంగా నిద్రబట్టి మరి ఆత్మగల్ల కన్న తల్లి ఆ రాములమ్మ, కన్న తండ్రి రామురెడ్డి, భార్య నిర్మల, కొడుకు చరణ్ రెడ్డికి ముట్టింది ముచ్చమై పట్టింది బంగారమై పాలు వంగినట్టు వాళ్ళిల్లు వంగి తొవ్వల దేవుడు తోడై ఉండి దాపుల దేవుడు ధైర్యం చెప్పి మన కళాకారుల దీవెన కలకాల ఉండని నా కన్న కొడక.
రామ.